ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. ఇలాగే ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ గురించి మనం అగ్రికల్చర్ వ్యవసాయంలో వచ్చే సాధక బాధకాలు కానీ, చీడపీడలు కానీ, యాజమాన్య పద్ధతులు కానీ, సస్యరక్షణ పద్ధతులు కానీ ప్రతి ఒక్కటి one by one one by one చర్చించుకుంటూ వెళ్ళడం వల్ల మీకు కొద్దిగా అవగాహన వచ్చి మీరు వ్యవసాయంలో కూడా కొద్దిగా మెలకువలు అనేది నేర్చుకుంటారు అనేసి నేనైతే నాలెడ్జ్ని అనేది షేర్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా నాకు కోఆపరేట్ చేసి ఏదైతే మన ఛానల్ని మీ తోటి రైతులకు ఇంకా గ్రూప్లలో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎక్కడో ఒక తాను వాళ్ళు వ్యవసాయంలో కొద్దిగా నష్టపోకుండా కూడా బయటపడతారు, ఆర్థికంగా బాగుపడతారు అనే ఉద్దేశంతో మీరు మీ చుట్టుపక్కల రైతులకు, ఫ్రెండ్స్కి కానీ, రిలేటివ్స్ కానీ మీ రైతు గ్రూపులలో షేర్ చేయండి. ఖచ్చితంగా నేను ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా చెప్పే ప్రతి మాట కూడా ప్రతి రైతుకు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉపయోగపడుతుంది ఇది. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా ఇంకా రైతులకు షేర్ చేసే విధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం వల్ల ఇంకా పది మంది రైతులకు ఈ ఛానల్ అనేది వెళ్తుంది అన్నట్టు. ఆ విధంగా మీరు కూడా హెల్ప్ చేయండి. ప్రతి రైతుకు హెల్ప్ కావాలనే ఉద్దేశంతోనే, ఒక సదుద్దేశంతో నేను ఛానల్ని అనేది ముందుకు తీసుకెళ్తున్నాను. కోఆపరేట్ చేయండి. సరే, ఓకే. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా జొన్నలో చీడపీడల యాజమాన్యం ఏ విధంగా ఉంటుంది? వర్షాకాలంలో తీసుకున్నట్లయితే జొన్నలో చీడపీడల సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. వాటిని ఏ విధంగా ఎదుర్కొనాలి మరి అనేసి ఈరోజు చర్చించాం. దానికోసం జొన్న అనేది ముఖ్యమైన ఆహార పంట. ఇది ఆహారం మరియు పశుగ్రాసం రెండింటికి కూడా ఉపయోగపడుతుంది. అయితే దీని పోషకాహారంలో సమృద్ధిగా ఉపయోగించడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నవి. అదేవిధంగా జొన్నలో ముఖ్యంగా పిండి పదార్థాలు కానీ, మాంసకృత్తులు కానీ, పీచు పదార్థాలు, ఫైబర్ కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ మరియు బి విటమిన్లు వంటి పోషకాలు కలిగి ఉండడం వల్ల దీన్ని ప్రధాన ఆహార పంటగా భావిస్తారు. ఈ ప ఇది పంటను ఎక్కువగా మహారాష్ట్ర, కర్ణాటక, రాజస్థాన్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో విరివిగా పండిస్తారు. అయితే తెలంగాణలో జొన్న పంట విస్తీర్ణం మామూలుగా ఒక లక్ష అరవై ఎనిమిది హెక్టార్లలో సాగు చేస్తున్నారు. ముఖ్యంగా జొన్న సాగుకు నల్లరేగడి మరియు తేలికైన ఎర్ర నేలలు అయితే అనుకూలంగా ఉంటాయి అన్నట్టు. అయితే ఎకరాకు మూడు నుంచి నాలుగు కిలోల విత్తనం అవసరం అవుతుంది. జొన్న పంటను సుమారుగా నూట యాభై రకాల పురుగులను ఆశించి నష్టాన్ని అయితే కలుగజేస్తాయి. నూట యాభై రకాల పురుగులు జొన్నని పంటను ఆశించి నష్టపరవడానికి అయితే రెడీగా ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ ఎదుర్కోవడానికి వీటిలో ప్రధానంగా చూసుకున్నట్లయితే మువ్వ చెంప పురుగు, చెంపు పురుగు, కాండం తొలుచు పురుగు, కత్తెర పురుగు, కంకినల్లి పురుగు, పేనుబంక, లక్క పురుగు, మద్ది కంకి పురుగు ఎక్కువగా ఈ ఆనాకాలంలో ఆశించడానికి అయితే ఎక్కువగా ఆస్కారం అనేది ఉంటుంది. అయితే కిలో విత్తనానికి మూడు గ్రాముల తై థైరమ్ లేదా కాప్టాన్ మందులను కలిపి విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకోవడం చేసుకోకపోవడం వల్ల కొన్ని రకాలైన రోగాలు అనేది వస్తాయి అన్నట్టు. అయితే మువ్వ చంపు ఈగ చూస్తే ఈ పురుగు ఈగ వల్లే చిన్నగా బూడిద రంగులో ఉంటుంది. ఆడ పురుగు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు తెల్లని గుడ్లు సిగార్ ఆకారంలో ఆకుల అడుగు భాగాన పెడుతుంది అన్నట్టు. అయితే వీటి జీవితకాలం ఎంత అయ్యా అంటే పన్నెండు నుంచి పద్నాలుగు రోజులు. ఈ పురుగు ఆశిస్తే మువ్వ ఎండిపోయి చచ్చిపోతుంది. మువ్వను లాగినప్పుడు సులువుగా వచ్చి కుళ్ళిపోయిన వాసన అనేది కనిపిస్తుంది. పిలకలు కూడా అధికంగా వస్తాయి. ఆలస్యంగా విత్తిన పంటలు ఎక్కువగా ఆశించడానికి అయితే ఆస్కారం అనేది ఉంది. అయితే విత్తనాలు విత్తిన వెంటనే వర్షాభావ పరిస్థితులు ఒకవేళ ఏర్పడితే మొలకెత్తిన మొదటి ముప్పై రోజుల వరకు మాత్రమే ఈ ఈగ జొన్న ఈ ఈగ జొన్న పంటలు ఆశించి అయితే ఎక్కువగా అయితే నష్టపరుస్తుంది. కాబట్టి ఈ మువ్వచెంప ఈ మువ్వచెంప ఈగ అనేది ఈ సోకకుండా ఉండాలంటే తగిన యాజమాన్య పద్ధతులు అయితే తీసుకోవాలి రైతులు ఖచ్చితంగా. ఎప్పటికప్పుడు పంటను చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏవైనా పంట ఆశించింది ఏదైనా ఈగే దోమ అని అనిపిస్తే దానికి తగిన నివారణ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కాండం తొలుచు పురుగు తీసుకున్నట్లయితే ఈ పురుగు మధ్యస్థ పరిమాణంలో ఉండి లేత గోధుమ రంగంలో ఉంటుంది. అయితే రెక్కలపైన మెరుస్తూ ఉండే సన్నని గీతలు ఉంటాయి. అయితే ఈ పురుగు పైరును ముప్పై రోజుల తర్వాత నుండి పంట కోసే వరకు ఆశిస్తుంది. ఏ టైంలో ఇది అటాక్ చేయొచ్చు కాండం తొలుచు పురుగు అనేది. కాకులపైన వరుసగా రంధ్రాలు ఏర్పడతాయి. మువ్వ చనిపోయిన తెల్ల కంకి ఏర్పడుతుంది. కాండాన్ని చీల్చి చూస్తే లార్వాలు మరి ఎర్రటి కుళ్ళిపోయిన కణజాలం కనిపిస్తుంది. పైకి చూస్తే చెట్టు అనేది మనకు మంచిగా ఆకుపచ్చగా మంచిగా కనిపిస్తుంది తేజుగా, కానీ ఒక్కసారి అది ఇరిచి చూస్తే లోపలంతా డొల్ల డొల్ల ఉంటుంది, కుళ్ళిపోయిన కణజాలం కనిపిస్తుంది. అలాగే దాని లార్వాలు కనిపిస్తాయి, కాండం తొలుచు పురుగు లార్వాలు. ఇది చాలా చాలా మొక్కనైతే బాగా ఎఫెక్ట్ గురి చేస్తుంది, నీరసంగా తయారవుతుంది, పూతకాత కూడా తగ్గిపోతుంది, చనిపోయే ఆస్కారం కూడా ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా కత్తెర పురుగు తీసుకుంటే ఒకటవ రెండవ దశ లార్వాలు ఆకులను గీ ఆకులను తినడం వల్ల తెల్లని మెరిసే చారలు ఏర్పడతాయి. మూడు నాలుగు దశ లార్వాలు మొక్క సుడిలో ఉండి చివర్లోంచి లోపల తింటూ నష్టాన్ని అయితే కలిగిస్తాయి. అయితే ఆకులు పూర్తిగా విప్పినప్పుడు మొక్క అసమాన కత్తిరింపులుగా కనిపిస్తుంది. నాలుగు నుండి ఆరవ దశలో ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. కంకి ఏర్పడే దశ వరకు ఈ కత్తెర పురుగు ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఏదైతే జొన్న కంకులు ఏర్పడే వరకు ఈ కత్తెర పురుగు ప్రభావం అయితే ఉంటుంది. అయితే కంకినల్లి తీసుకుంటే పిల్ల మరియు పెద్ద పురుగులు జొన్న గింజల గుంజలు పాల దశలో ఉన్నప్పుడు రసం పీల్చడం వల్ల ఆశించిన గింజలు నొక్కులుగా మారి కంకిలో కొన్ని మంచి గింజలు నిలబడతాయి. గింజల మీద ఎరుపు మచ్చలు ఏర్పడడం వల్ల అవి క్రమంగా నల్లగా మారిపోతాయి. ఆలస్యంగా విత్తినప్పుడు లేదా పైరు గింజ కట్టే దశలో కూడా ఏర్పడుతుంది అన్నట్టు. అదేవిధంగా పేనుబంక చూసుకుంటే తల్లి మరియు పెద్ద పురుగులు ఆకుల నుండి రసాన్ని పీలుస్తాయి. ఇవి పీల్చి ఆకులు మాడిపోవడం, ముడతపడడం జరుగుతుంది. తీవ్రమైన దాడి వల్ల పచ్చదనం కోల్పోవడం, కణజాల మరణం జరుగుతుంది. మొక్కల పెరుగుదల తగ్గుతుంది, పూత ఆలస్యంగా రావడం, గింజల ఉత్పత్తి తక్కువ కావడం, మొక్కల మీద ఈ పురుగుల పురుగులు విడుదల చేసే తెల్ తేనె స్రావం పంట కోత ప్రక్రియ అడ్డంకిగా మారుతుంది అన్నట్టు. అయితే ఇంకో పురుగు ఏంటంటే మద్దికంకి పురుగు. రెక్కల పురుగు మెరిసే ఎరుపు రంగులో ఉంటుంది. తెల్ల తే పురుగులు గింజ లోపలికి చేరి లోపల భాగాన్ని తిని నష్టాన్ని అనేది కలగజేస్తాయి. పురుగు ఆశించిన గింజలను వేళ్ల మధ్య నొక్కినచో ఎరుపు రంగు ద్రవం అనేది బయటకు వస్తుంది. తల్లి పురుగు ముప్పై నుంచి ముప్పై ఐదు గుడ్లను పెడితే పుష్పాల్లో ఒక్కొక్కటిగా పెరుగుతుంది. పిల్ల పురుగుల గింజ లోపల కోశస్థ దశలో ప్రవేశించి దీని జీవితకాలం అయితే పద్నాలుగు నుంచి పదహారు రోజులు ఉంటుంది. అయితే ఈ విధంగా జొన్నలక్క పురుగు, పిల్ల పురుగులు మరియు హెదపురుగులు ఆకుల అడుగు భాగాన ఉండి రసం పీల్చడం వల్ల ఆకులు మొదట్లో లేత పసుపు రంగులో, తర్వాత ఎరుపు రంగులోకి మారిపోయి ఎండిపోతాయి. ఈ పురుగులు ఎక్కువగా ఉన్న ఆకు అడుగు భాగాన ఇటుక రంగు బూడిద కనిపిస్తుంది అన్నట్టు. అయితే ఈ పురుగు ఎక్కువ ఆశించి జొన్న పంటను అయితే బాగా నష్టపరుస్తుంది అన్నట్టు. అయితే ఈ వీడియో రైతులకైతే ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు కొద్దిగైనా వాల్యూ యాడ్ అయ్యింది, ఉపయోగపడింది అంటే కంపల్సరీగా మన ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేయండి. ఈ విలువైన సమాచారం ఏదైతే ఆ రైతులు విని మళ్ళీ వాళ్ళు వ్యవసాయంలో ఇంప్లిమెంట్ చేసి నష్టపోకుండా ఉంటారు అన్నట్టు. అందుకనే ప్రతి రైతు షేర్ చేయండి, గ్రూపులలో ఉంటే షేర్ చేయండి మన ఛానల్ని లింకుని. మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు వాళ్ళకు కూడా. మీకు వాల్యూ యాడ్ యాడ్ అవుతుంది, అదేవిధంగా ఎదుటి వాళ్ళ లైఫ్లో కూడా వాల్యూ యాడ్ అవుతుంది. అందుకనే షేర్ చేయండి. మరి మరి ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, thank you, thank you.